Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు వచ్చేసి డే ఫోర్ నవరాత్రి అనమాట. అంటే డే ఫోర్ అనమాట ఈరోజు. ఈ రోజు వచ్చేసి అమ్మవారి అవతారం వచ్చేసి లలితామాత, లలితాదేవి అవతారం అనమాట. అసలు నాకు చాలా ఇష్టం ఆవిడంటేను. మామూలుగానే నేను ఆవిడ కొలుస్తూ ఉంటాను కాబట్టి ఇవాళ ఇంకా స్పెషల్గా ఉండాలి కదా, అందుకని మార్నింగ్ అయితే పరమాన్నం చేస్తున్నాను, పక్కనైతే టీ పెడుతున్నాను అనమాట. అమ్మవారికి ఇవాళ వచ్చేసి నేను బొబ్బట్లు చేద్దాం అనుకుంటున్నాను. మీకు కూడా కంపల్సరీ ప్రాసెస్ అంతా చూపిస్తాను. నేను చాలా ఈజీ వేలో బొబ్బట్లు అయితే చేసుకుంటాను. నేను ఎలా చేస్తానో కూడా మీకు బొబ్బట్లు వీడియో మొత్తం కూడా వీడియో చూపిస్తాను. ఫస్ట్ అయితే అమ్మవారికి పరమాన్నం చేసి నైవేద్యం పెట్టేస్తాను. ఎందుకంటే చీకటిగా ఉంది బయట, ఇంకాను సిక్స్లో పూజ అయిపోతే కొంచెం నాకు మనశ్శాంతిగా ఉంటుంది అనమాట. తర్వాత నేను స్లోగా బొబ్బట్లు చేసి అమ్మవారికి మళ్ళీ నైవేద్యం పెడతాను. బొబ్బట్లు అన్నీ ఆరు లోపు అంటే మళ్ళీ నాకు చాలా కష్టమైపోతుంది కదా, అందుకని ఇంకా బొబ్బట్లు ప్రాసెస్ అంతా కూడా తర్వాత పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే పరమాన్నం చేసేసి నైవేద్యం పెట్టేస్తాను. నెక్స్ట్ అంతా ప్రాసెస్ మొత్తం అంతా వీడియోలో చూపిస్తాను. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మా ఛానల్లో ఫుల్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. మమ్మల్ని ఇలాగే ఇంకా మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తారని అయితే నేను కోరుకుంటున్నాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్.
ఇంకా వంట నైవేద్యాలు అన్నీ అయితే స్టార్ట్ చేస్తాను. ఒక పక్కనేమో పరమాన్నానికి పాలు పెట్టాను, ఇంకా పక్కనేమో టీ పెట్టాను అనమాట. కొంచెం టీ తాగితే ఓపిక వస్తుందని. ఇంకా పరమాన్నానికి అయితే ఇప్పుడు రైస్ కడుగుతున్నాను అనమాట. పరమాన్నం కొంచెం ఎక్కువే చేస్తున్నాను ఈరోజు, గ్లాస్ పరమాన్నం చేస్తున్నాను. యాక్చువల్గా నేను అంత కూడా చేయను అనమాట. ఇంకా చీకటిగా ఉంది బయట అంతా కూడాను. ఇంకా మామూలుగా అయితే ఇప్పుడు పరమాన్నం చేసేసుకుని ఆరులోపు నైవేద్యం పెట్టేసుకుంటే గొడవ ఉండదు. ఎందుకంటే ఏదైనా సరే మనం పట్టు తెల్లవారుజామున చేసుకుంటేనే బాగుంటుందండి. పొద్దున్న చేసుకుంటే పట్టు అన్నది ఉండదంటారు. ఇంకా అందుకని తెల్లవారుజామున అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడు బొబ్బట్లు ప్రాసెస్ ఇవన్నీ అంటే చాలా కష్టం అండి. ఇదే టైం ఇంత టైంలో బొబ్బట్లు అయిపోవాలంటే సిక్స్ లోపు చాలా కష్టము. ఇంకా అందుకని బొబ్బట్ల ప్రాసెస్ ఇదంతా కూడా నేను నెక్స్ట్ పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే పరమాన్నం నైవేద్యం పెట్టేద్దామని. ఇంకా అమ్మవారి ఇంకా నేనైతే ఇలా మడిచీర కట్టేసుకున్నాను ఈరోజు. రోజు మడిచీర కట్టుకుంటున్నాను కానీ రోజు వేరులో కట్టాను. ఈ రోజు అయితే ఇంకా లలితాదేవి కదా, ఆవిడంటే ఇంకా నాకు చాలా ఇష్టం అనమాట. మామూలుగానే ఇంకా ఆవిడ తలుచుకొని రోజు అంటూ ఉండదు నాకు. అలాంటిది ఆవిడకంటే ఒక స్పెషల్ డే వచ్చినప్పుడు ఆవిడని ఇంకా స్పెషల్గా చేయాలి కదా, అందుకని ఇంకైతే ఆవిడ ఇంటికి పిలిచి ఆవిడకి స్పెషల్గా ఏదో ఒకటి చేస్తాం కదా, ఇంకా అందుకని బొబ్బట్లు చేస్తున్నాను అనమాట. ఇంకా అల్లం చితక కొడుతున్నాను టీలోకి అయితేను. కొంచెం తెల్లవారుజామున అది లేవడం కదా, టీలో కొంచెం అల్లం వేసుకుని తాగితే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఇంకా అందుకని అల్లం చేతి చితక కొట్టేశాను టీలోకి. నేను టీ వచ్చేసి రెండు మూడు సార్లు తాగుతానండి. ఎందుకంటే ఆ రోజు టీ రెండు మూడు సార్లు తాగాను. మా వదిన్ని పిలిచాను అనమాట నేను తాంబూలానికి అయితేను. ఇంకా లలితాదేవి రూపంలో అయితే వదిన్ని పిలిచాను అనమాట. వదిన్ని పిలిచి తాంబూలాలు అవి ఇచ్చి చీర జాకెట్ ఇవన్నీ పెట్టి అమ్మవారికి అదే కొంచెం భోజనం అది పెడదామని ఇంకా వదిన్ని పిలిచాను అనమాట. వదినతో పాటు పిల్లలు అన్నయ్య గారు కూడా వస్తారు.
ఇంకా ఈ పనులన్నీ అయిపోయాక ముందు దేవుడికి పూజ అది అయిపోయాక అప్పుడు వంట అది అవి చేసి ఇంకా పక్క నుంచి బొబ్బట్లు అవి చేస్తానన్నమాట. ఇదంతా కూడా చాలా వీడియో అంతా కూడా బాగుంటుంది, మీరు కూడా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా అయితే బియ్యం వేస్తానన్నమాట పరమాన్నానికి. యాక్చువల్గా ఈరోజు అయితే పులిహార చేద్దాం అనుకున్నాను, ఇంకా పులిహార చేయలేదు, పరమాన్నం చేశాను. ఎందుకంటే పరహ పరమాన్నం అంటే అమ్మవారికి ఇష్టం కదా, ఇంకా అందుకని పరమాన్నం చేశాను. నెక్స్ట్ అయితే ఇప్పుడు టీలో నేను అల్లం బెల్లం వేసి టీ పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే పరమాన్నానికి బెల్లం తీసాను కదా, ఇంకా అందాక బెల్లం ఉంది కదా, ఇంకా మళ్ళీ షుగర్ ఎందుకు యాడ్ చేసుకోవడం అని చెప్పేసి ఇంకా బెల్లం యాడ్ చేస్తాను. బెల్లం వేయగానే కొంచెం గ్యాస్ స్టవ్ ఆఫ్ చేస్తాను, అట్లయితే పాలు విరిగిపోతాయని భయం నాకు. స్టవ్ ఆఫ్ చేసి అయితే ఇంకా స్పూన్తో అలా కలుపుతున్నాను. ఇదంతా అయిపోయాక అప్పుడు టీ తాగాక అప్పుడు పూజ చేసుకుంటాను అనమాట. ఇంకా పిల్లది కూడా లేవలేదు కాబట్టి ఇదంతా ప్రశాంతంగా జరుగుతుంది నాకు. పిల్లలు వేస్తే మాత్రం ఇలా ఉండదు అసలు. ఇంకా అయితే ఇప్పుడు బొబ్బట్లకి అయితే శనగపప్పు నానబెడుతున్నాను. కొంచెం గ్లాస్ శనగపప్పు అయితే నానబెట్టేసాను బొబ్బట్లకి. నేను ఈ బొబ్బట్లు చేసి వన్ ఇయర్ అయిందండి. లాస్ట్ ఇయర్ మళ్ళీ బొబ్బట్లు చేశాను నవరాత్రులకి, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను అనమాట. కరెక్ట్గా వన్ ఇయర్కి చేశాను బొబ్బట్లు అయితేను. మా వారికి బొబ్బట్లు అంటే చాలా ఇష్టము. బొబ్బట్లు ఎప్పుడైనా చేద్దాము ఆయన కోసం అనుకుంటాను కానీ అవ్వదనమాట. కొంచెం పెద్ద ప్రాసెస్ కదా, చేయడం కష్టం అని చెప్పి ఇంక చే చేయను అనమాట. ఇంక ఇప్పుడైతే శనగపప్పు గ్లాస్ పప్పు నానబెట్టేసాను కదా, గ్లాస్ పప్పు పోస్తాను కదా, అది బాగా కడిగేసుకుని రెండు మూడు సార్లు వాష్ చేసుకున్నాం అనుకోండి పప్పుని నానబెట్టేసుకోవచ్చు అనమాట. నేనైతే శనగపప్పు రెండు మూడు గంటలు నానబెడతాను. ఎందుకంటే ఎక్కువ నానబెట్టామనుకోండి ఎంత ఎంత నానబెడితే అంత బాగా గమ్మున ఉడికిపోతుంది పప్పు అయితేను. కుక్కర్ అనే విజిల్స్ వచ్చి రావచ్చు అనమాట. రెండు మూడు విజిల్స్ కట్టేయచ్చు. బాగా ఎక్కువ నానిపోతే పప్పు ఒక నాలుగైదు గంటలు నానిపోతే. నేనైతే పప్పు మూడు గంటలు నానబెట్టేసాను, ఎందుకంటే పప్పు నానాలి కదా ఎక్కువసేపు. ఇంకా దీన్ని అయితే వాష్ చేసేసి నీళ్ళు పోసేసి సరిపోయినన్ని నీళ్ళు పోసేసి అయితే ఇంకా నానబెట్టేసి పక్కన పెట్టేశాను. ఈ లోపు అయితే ఇంకా పరమాన్నం అది కలుపుతున్నాను అనమాట. ఇంకా గమ్మున అయిపోతే బాగుండని ఫుల్లో పెడదాం అనుకుంటున్నాను, కానీ మళ్ళీ మాడు మాడు పట్టేస్తుందేమో అడుగంటిపోతుందేమో అని ఫుల్లో అయితే పెట్టలేదు. ఫుల్లో పెట్టేస్తే ఈ పాటగా అయిపోదును పరమాన్నం కూడాను. యాక్చువల్గా కుక్కర్ పెట్టేస్తే సరిపోతుందండి. నేను కుక్కర్ పెట్టేస్తే అసలు ఇంకా ఈజీగా అయిపోదును పరమాన్నం. జస్ట్ కుక్కర్ విజిల్ వచ్చాక దింపేసుకుని బెల్లం కలిపేసుకుంటే సరిపోయేది. అయితే చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ పాలు ఒక గ్లాస్ నీళ్ళు పోసేసి కుక్కర్ పెట్టేయచ్చు. త్రీ విజిల్స్కి పెట్టేసుకుని ఇంకా దింపేసాక బెల్లం పెట్టేసుకోవచ్చు అనమాట. చూడండి ఇంకా పిల్లలు లేచిందని అలా పక్కకి వెళ్ళాను. అప్పటి వరకు పక్కనే ఉన్నాను, పిల్లలు లేచిందని వెళ్ళి మూత పెట్టి మరి వెళ్ళాను. మూత తీసేవలసింది, మూత పెట్టాలగానే ఇంకా మొత్తం పాలు ఇవి ఇలా పక్కకు వచ్చేసాయి అనమాట. అప్పటి వరకు పక్కనే ఉన్నాను, అప్పుడే అలా పిల్లలు లేచిందని పాపం దాన్ని చూడడానికి వెళ్ళాను అనమాట. దాన్ని ఊరుకోబెడదామని వెళ్ళేలోపు ఈ లోపు ఇలా జరిగింది. ఇంకా అందులో బెల్లం వేసేసి బాగా కలిపేసుకుంటున్నాను అనమాట. అన్నం అయితే ఉడికిపోయింది. ఇంకా పరమాన్నం అయితే కుక్కర్లో పెట్టితే సరిపోదును. కుక్కర్లో అయితే ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ పాలు ఒక గ్లాస్ నీళ్ళు పోసేసి మూడు విజిల్లు కుక్కర్ పెట్టేసామనుకోండి, దింపగానే బెల్లం వేసేసుకుని కలిపేసుకోవచ్చు అనమాట వేడి మీద. అలా కూడా చాలా ఈజీ ప్రాసెస్, కానీ అలా చేద్దామని కుక్కర్ తోమలేదనమాట. నేను కుక్కర్ తోమక ఇంకా మర్చిపోయాను. ఇంకైతే ఇప్పుడు పరమాన్నం అయిపోయింది. ఇంక నైవేద్యం పెట్టేసుకుని అమ్మవారికి పూజ చేసుకుని నైవేద్యం పెట్టేసుకుంటాను. ఇంకా పూజ అంతా కూడా చేసుకోవడం అన్నది ఇవాళ గురువారం కాబట్టి కొంచెం లలిత లలిత పారాయణ ఇవన్నీ ఎక్కువ చేసుకుంటాను అనమాట. అంత టైం పడుతుంది. టైం వచ్చేసి ఇప్పుడు క్వార్టర్ టు సిక్స్ అయిపోయింది. ఇంకా చేసేసుకోవాలన్నమాట. సిక్స్ లోపు అంటే దీపారాధన చేసుకుంటే సాటిస్ఫాక్షన్ అనమాట. ఇంకా దీపారాధన అయినా చెయ్యాలి అట్లీస్ట్ అని. ఇంకా దేవుడి దగ్గర పాత పూలన్నీ తీసేసి మొత్తం అన్నీ కూడా సర్దుకున్నాను అనమాట. పాత పూలన్నీ తీసేసి కొంచెం చిరాగ్గా ఉంటాయి కదా, అవన్నీ కొంచెం క్లీన్ చేసేసుకుని మొత్తం సర్దుకున్నాను. ఇప్పుడే కూర్చున్నాను ఇంకా పూజకైతేను. ఇంకా క్లిప్ అయితే కింద పెట్టేసుకుంటున్నాను. పూజకి ఎప్పుడు తల విరబోసుకుని ఉండకూడదు కదా, ఇంకా అందుకని చెప్పేసి కింద ముడేసేసి జడ ఇంకా జడ క్లిప్ పెడుతున్నాను అనమాట. ఎందుకంటే అస్తమాను జారిపోతుందండి, నేను పూజ చేసుకున్నప్పుడల్లా జారిపోతూ ఉంటుంది ముడి. అస్తమాను దాన్ని టైట్ చేసుకోవాలి. అదే ఇలా క్లిప్ పెట్టేసాను అనుకోండి గొడవ ఉండదని క్లిప్ పెట్టేశాను. ఈ ఎర్రచీర అంటే అమ్మవారికి ఇష్టం కదా, ఎరుపు రంగు ఇలాంటివన్నీ. ఇంకా అందుకని నేనైతే ఎర్రచీర కట్టుకున్నాను అనమాట. మ్యాక్సిమం మాకు ఇంట్లో ఎక్కువ ఉండేది కూడా ఇంట్లో ఎర్రచీరే. క్లిప్ పెట్టడం వల్ల ఏంటంటే జడంతా లాగిస్తుంది. ఇంకా నేను వినాయకుడి పూజ అవేమీ చేసుకోవట్లేదు, ఎందుకంటే వినాయకుడి పూజ అది ఏమీ చేసుకోని అవసరం లేదు. నేను పీఠం అది పెట్టలేదు అనమాట. పీఠం పెట్టక వినాయకుడి పూజ అది చేయని అవసరం లేకుండా డైరెక్ట్గా అమ్మవారు ఉన్నారు. అమ్మవారికి ఏ రోజు అయితే అవుతారో ఆ రోజు అయితే ఇంకా అమ్మవారికి అయితే సహస్రనామం చదివేసుకుని లాస్ట్ స్తోత్రం అవి చదువుకుంటున్నాను. ఇంకా కుంకుమ పూజ ఇవన్నీ చేసేసుకున్నాక ఇంకా లాస్ట్లో ప్రసాదం పెట్టేసి హారతి ఇచ్చేస్తాను అనమాట. ఇప్పుడైతే దీపారాధన చేస్తున్నాను అగరత్తులతోటి. రెండు దీపాలు పెడదాం అనుకున్నాను కానీ మాకు అంత ప్లేస్ ఉండదండి దీపారాధన పెట్టుకోవడానికి. అటు ఇటు పెట్టి పైకి పెట్టాలి, మళ్ళీ కిందకి పెడితేనేమో దీపం కనిపించదు. పైకి ఇప్పుడు డబ్బాలు పెట్టి డబ్బాల మీద నుంచి పెట్టాలి. ఇవన్నీ ఎందుకులేని ఇంకా ఒకదానికే పెట్టేశాను అనమాట. ఇప్పుడు నేను రెండు దీపాలు ఇలా పెట్టుకుని వీలుంటుంది, నేను కిందకి పీఠం పెట్టుకుంటే అలా రెండు దీపాలు అది పెట్టుకోవచ్చు. కానీ పైకి పెట్టాను కదా, అమ్మ వాళ్ళు అది పైనే ఉన్నారు కాబట్టి ఇంకొక దీపారాధనతోనే చేసేస్తున్నాను. ఇంకా పిల్లనంటారా, పిల్లకు పక్కన టీవీ పెట్టేసి టీ పెట్టాను కదా, టీలో కొంచెం రస్కులు అవి వేసి ఇచ్చేసి దాన్ని కూర్చోబెట్టాను. అంటే ముందే బ్రష్ చేయించి తీసుకొచ్చేసానులేండి, బ్రష్ అది చేయించేసి తీసుకొచ్చేసి కూర్చోబెట్టేసాను అనమాట. చెప్పాను ఇవాళ లేట్ అవుతుంది సైలెంట్గా కూర్చో అని, సైలెంట్గా కూర్చో అని చెప్పాను. ఇంకా టిఫిన్ అది కూడా ఏం చేయను ఈరోజు, టిఫిన్ ఏం చేయకుండా పరమాన్నం పెట్టేస్తాను దానికి నైవేద్యం పెట్టిన వెంటనే. నేను టిఫిన్ సెక్షన్ అది పెట్టుకున్నాను అనుకోండి లేట్ అయిపోతుంది. టీ కొంచెం ఎక్కువ పెట్టాను అనమాట. టీ ఎక్కువ పెట్టాను అనుకోండి రసగుల్లా వేసి ఇచ్చేయచ్చు అని ఆప్షన్ ఉంటుంది. ఇంకా తర్వాత అది రెండు రసగులు తిన్నా చాలు. తర్వాత పరమాన్నం పెట్టాను అనుకోండి పరమాన్నం తింటుంది, ఇంకా సరిపోతుంది అనమాట. ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. వేళ అయితే ఎక్కువ పువ్వులు కాసేయండి, మందార పూలు అయితేను చాలా ఎక్కువ పువ్వులు ఉన్నాయి. ఎంత బాగా అనిపించింది అంటే రోజు రెండు మూడు పువ్వులు ఉండేవి. రెండు మూడు అంటే రెండు మూడు అని కాదు, ఒక ఆరు అలా ఉండేవి. కానీ నేను లలిత పారాయణ చేసుకున్న రోజు అయితే ఖచ్చితంగా కరెక్ట్గా టెన్ టెన్ వరకు ఉన్నాయన్నమాట. పువ్వులు అవి తెప్పించుకునేదాన్ని ఇది వరకును, కానీ ఇప్పుడు ఆయనకి ఖాళీ లేదనమాట. ఇంకా అలాగే ఇంట్లో బోల్డ్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా అని ఫ్లవర్స్ అయితే పెడుతున్నాను. ఎందుకంటే పసుపు పూల చెట్టు ఉంది, అలాగే మందారాల చెట్టు ఉంది, రెండు కవర్ అయిపోతాయి కదా. ఇక లలిత పారాయణ చేసుకుంటూ ఉండగా పెళ్ళి ఏమైందంటే నీళ్ళు వంపేసింది. దానికి ఏమైనా అయిపోయిందేమో నేను పరిగెట్టుకుంటూ వెళ్ళాను కానీ నీళ్ళు ఒలిగిపోయాయి అనమాట. బిందె నీళ్ళు అన్నీ వంపేసింది. ఇంకా మళ్ళీ దా వచ్చి కూర్చుని మళ్ళీ పూ పూజ చేసుకుంటున్నాను అనమాట. ఇలాగే ఉంటుందండి పిల్లలతోటి. పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయితే ఇంకా మనకు అన్నీ ఈజీగా ఉంటాయి పనులు అవి మనం ఫ్రీగా చేసుకోవచ్చు. చాలా ప్రశాంతంగా చేసుకున్నాను పూజ అంతాను. ప్రశాంతంగా పూజ చేసుకుని వారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను అనమాట. ఈరోజు నీ రూపంలో మా ఆడపడుచుని పిలుచుకుంటున్నాను, మా ఇంటికి భోజనానికి రామ్మా అని. ఇంటికి వచ్చి భోజనం చేసి మమ్మల్ని దీవించి వెళ్ళమ్మా అని అయితే ఆవిడ ప్రశాంతంగా దండం పెట్టుకున్నాను అనమాట. వదిన వాళ్ళు వస్తారు. ఇంకా ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలి.
ఏంటో ఇలా మొత్తం పూజ అంతా అయిపోయాక నాకు దేవుడి గది చూసుకోవాలంటే చాలా కలగా అనిపిస్తుందండి. మొత్తం పూజ కంప్లీట్ అయిపోయాను. ఇంకా అయితే పిల్లకి పరమాన్నం పెట్టేశాను అనమాట. అయితే ఇంక వంట స్టార్ట్ చేస్తాను. కందిపప్పు కడుగుతున్నాను అనమాట, ముద్దపప్పు వండుదామని. అంటే ముద్దపప్పు ఎందుకంటే టమాటా పప్పు, మామిడికాయ పప్పు అందరూ రొటీన్గా వండుకుంటారు కదా. ముద్దపప్పు, ముక్కల పులుసు ఈవేళ ఉండే ఐటమ్స్ ఏంటంటే ముద్దపప్పు వండుతాను. ముద్దపప్పు, ముక్కల పులుసు, వంకాయ కారం పెట్టి కూర, అంటే వంకాయ మెంతికారం, బెండకాయ ఫ్రై, కొబ్బరికాయ పచ్చడి చేస్తున్నాను. ఇంకా బొబ్బట్లు, అలాగే ప పరమాన్నం అనమాట. ఇంకా పప్పు అయితే కుక్కర్ పెట్టేశాను కదా వాష్ చేసి. ఇంకైతే ఇప్పుడు ఇవన్నీ తరగాలన్నమాట. బెండకాయలు, ఆనపకాయలు, క్యారెట్ ఇవన్నీ కూడా నీట్గా తరగాలి. ఒకసారి వాష్ చేసేసుకుని అన్నీ తరిగేస్తాను అనమాట. ఇంకా పులుసుకి అయితే ముక్కలన్నీ తరిగేశాను. మనం అమ్మవారిని ఇంటికి పిలిచి సింపుల్గా చేస్తే ఏం బాగుంటుందని అయితే నేను చేస్తున్నాను అనమాట. ఇవన్నీ ఇలా చేస్తున్నాను. ఇంకా పులుసుకి అయితే కావాల్సినవన్నీ తరిగేసుకున్నాను. తరిగేసుకుని ఇంకా ఆనపకాయ, టమాటా, బెండకాయ, నెక్స్ట్ ఏమో ట వంకాయ, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేస్తాను అనమాట. వేసి ఇదో పక్కన పెట్టేసాను అనుకోండి, పక్కన పప్పు పక్కన పులుసు అయిపోతుంది. ఈ లోపు చింతపండు అది నానబెట్టుకోవచ్చు. పులుసు కూడా చాలా ఈజీ అండి బాబు, చాలా ఈజీగా అయిపోతుంది. ఇదో పక్కన కుక్కర్ పెట్టేసామనుకోండి, సారీ ఇదో పక్కన అలా పెట్టేసాను అనుకోండి సరిపోతుంది. ఇంక ఇప్పుడు కొబ్బరికాయ ముక్కలన్నీ కూడా కొట్టేసి నీట్గా ముక్కల కింద చేసేసుకోవడమే. ఇంకా కొబ్బరికాయ ముక్కలన్నీ తరిగేసుకున్నాను కదా, ఈ మిక్సీ తిప్పేయాలన్నమాట. ఇప్పుడు పులుసు అయితే మరిగిపోతుంది. చింతపండు, ఉప్పు, పసుపు, బెల్లం, కరివేపాకు అన్నీ వేస్తాను అనమాట. ఇంక ఈ లోపు అయితే పక్కన వంకాయలు తరిగేసుకున్నాను. వంకాయ మెంతికారం కూర వండుదామని వంకాయలు అయితే తరిగేసి పెట్టేశాను. వంకాయ మెంతికారానికి మూకుడు పెట్టేశాను. అందులో కొంచెం నూనె పోస్తాను. కొంచెం ఎప్పుడైనా సరే వంకాయకి నూనె పడుతుందండి, నూనె పోస్తాను. నూనె పోసి వంకాయలు ముందుగా తరిగి పెట్టేసుకున్నాను కదా, వంకాయలు ఎప్పుడైనా సరే తరిగిన వెంటనే వేసేసుకోవాలి. ఇంకా నూనె వేస్తాను కదా, వంకాయలు వేయాలన్నమాట. ఒక నిమిషం నూనె అలా ఉంచుదామని. ఈ లోపు అయితే ముక్కల పులుసు కలుపుతున్నాను. ఇంకా ముక్కల పులుసు అయిపోతే పిండి పెట్టేసి కట్టేయచ్చు కదా అని ముక్కలు ఉడక లేదా చూస్తున్నాను. ఇంకా కొంచెం ఉడకాలన్నమాట. ఇంకా ఈ లోపు కరివేపాకు, కొంచెం కొత్తిమీర లేదండి, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేద్దును. ఇంక ఈ లోపు అయితే వంకాయలు వేస్తాను. వంకాయ కూర విత్ ఇన్ టెన్ మినిట్స్లో అయిపోతుంది అనమాట. దగ్గరుండి మగ్గించేస్తే కూర. నేను ఎగ్జాక్ట్గా వంట అయితే ఎయిట్కి స్టార్ట్ చేశాను. నైన్ థర్టీ కల్లా నాకు ఈ వంటలన్నీ కూడా ఫినిష్ అయిపోయాయి. ఇందులో అయితే పులుసులో అయితే మెంతికారం వేస్తాను. పులుసులో మెంతికారం వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంక మెంతికారం వేసాక పులుసుని అయితే బాగా మరిగించేస్తే సరిపోతుంది. ఇవైతే నేను ఏమీ కూడా అసలు టేస్ట్లు చూడలేదు, ఎందుకంటే నేను అమ్మవారికి పెట్టాము అంటే అమ్మవారికి తాంబూలం ఇచ్చే వరకు కూడా నేను ఏం తినకూడదు అనుకున్నాను. అందుకని ఓన్లీ టీ ఒకటి తాగాను అంతే, ఇంకొక టీతోనే ఉన్నాను అనమాట. ఇంకేమీ తినలేదు అమ్మవారికి నేను పెట్టే వరకు కూడాను. ఇంకా పాలు అయితే వచ్చాయి, పాలు కాచాలి. కొబ్బరికాయ పచ్చడి అయితే చేస్తాను. ఇంకా ఇంకా ఇందులో పోపు పెడితే సరిపోతుంది. కొబ్బరికాయ ముక్కలు, చింతపండు, ఉప్పు, పసుపు, బెల్లం, పచ్చిమిరపకాయలు, మెంతికారం వేసి మిక్సీ తిప్పేశాను. ఇంకా పచ్చడి అంతా కంప్లీట్ అయిపోయింది. ఇదంతా చూడండి, ఇదంతా కూడా క్లీన్ చేసుకోవాలి. అంటే తరిగి పెట్టేసుకున్నాను కదా, అంతా అలా అయిపోయింది అనమాట. ఇప్పుడు టైం చూపిస్తున్నాను, ఎయిట్ థర్టీ అయిందని టైం అయితే చూపిస్తున్నాను అనమాట. ఎయిట్ థర్టీ లోపు మ్యాక్సిమం సగం వంటలు అయితే ఫినిష్ అయిపోయాయి. నాకు పులుసు అయిపోయింది, పప్పు అయిపోయింది, అన్నీ అయిపోయాయి. ఇంక ఇప్పుడైతే శనగపప్పు ఉంది కదా, శనగపప్పు అయితే నేను సిక్స్కి నానబెట్టాను. టైం అయితే ఎయిట్ థర్టీ అయిందనమాట. ఇది ఒక నాలుగు విజిల్స్ పెట్టేయాలని చెప్తుంది అనమాట. నాలుగు విజిల్స్ పెట్టేస్తే సరిపోతుంది. ఇంకా పప్పు అయిపోయింది. పప్పుని కొంచెం ఉప్పేసి మెదిపేశాను.
కందిపప్పులో ముక్కల పులుసు ముద్దపప్పు బాగుంటుంది కాంబినేషను కొబ్బరికాయ పచ్చడిని, అందుకని ముద్దపప్పు అయితే చేశాను అనమాట. మళ్ళీ ఏ మామిడికాయ పప్పు అయినా అన్నీ పులుపు అయిపోతాయి, తినలేరని. నేను ఇంకోటి ఏం పప్పు ఉన్నా సరే అన్నీ పులుపు అయిపోయి తినలేరు కదా, మళ్ళీ చిరాకుగా అనిపిస్తుంది తినడానికి. ఇంకా అందుకని అది నేను ఇంకా పొద్దున పెట్టిన టీ కొంచెం మిగిలిపోయింది కూడాను. ఇంకా టైం ఉంటే అది కూడా ఒకసారి వెచ్చబెట్టుకుని తాగుతాను టైం ఉంటే, లేదంటే ఇంకా తాగను. ఇంకైతే ఇప్పుడు బెండకాయ ఫ్రై, నెక్స్ట్ ఏమో వంకాయ కూర ఇవన్నీ ఇదే ముగ్గులో చేశాను. ఇంక ఇందులో అయితేనే పోపు వేయించేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఆవా మెంతి ఎండుమిర్చి వేయించేసుకుని పులుసులోకి పోపు వేస్తాను. ఇదైతే కొబ్బరికాయ పచ్చడిలోకి అనమాట. కొంచెం మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసేసి బాగా వేయించేసుకుని పచ్చళ్ళు అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా పచ్చడి అయిపోయింది, పులుసు అయిపోయింది, రెండు కూరలు కూడా అయిపోయాయి అనమాట. ఇంకా వంట సగం అయిపోయినట్టు. ఇంకా రైస్ ఒకటి పెట్టాలి. కొంచెం వేడిగా తింటే బాగుంటుంది కదా, వేడిగా పెడితే బాగుంటుందని అన్నము ఇంకా రైస్ పక్కన పెట్టాను అనమాట. అన్నం తినే ఒక అరగంట ముందు వండుకున్నాం అనుకోండి సరిపోతుంది, ఎందుకంటే బయట వెదర్ కూడా చల్లగా ఉంది కదా అందుకు. వంట ఇంత నేను ఎందుకు ఇంత గమ్మున చేస్తున్నానంటే బొబ్బట్లు వేయాలి కాబట్టి ఇంత గమ్మున చేస్తున్నాను అనమాట వంట. బొబ్బట్లు గమ్మున వేసేసుకుంటే గుమ్మున పని అయిపోతుంది, వచ్చినప్పుడు కొంచెం వదినతో కూర్చొని మాట్లాడచ్చు అనమాట. ఇంకా అందుకని బొబ్బట్లు ఇవన్నీ కూడా ముందేసేద్దామని ముందే ప్రిప వంట అన్ని పనులు చేసేసుకున్నాను. ఇంకా ముద్దపప్పు అయిపోయింది చూడండి. నెక్స్ట్ ఇంకోండి ఇంకా ముక్కల పులుసు కూడా కంప్లీట్ అయిపోయింది, మూత పెట్టేశాను. తర్వాత ఒక్కొక్క దాని మీద ఒకటి ఎక్కిచ్చేస్తున్నాను అనమాట. నా కౌంటర్ టాప్ కొంచెం చిన్నగా ఉంటుంది కదా అందుకు ఇంకా ఏవి అక్కడైతే అక్కడ సర్దేసుకుంటున్నాను అనమాట. ఇంకా బెండకాయ ఫ్రై, మా వంకాయ కారం పెట్టుకోర ఇవన్నీ కూడా ఒకదాని మీద ఒకటి ఎక్కిచ్చేసాను. అంటే ఇప్పుడు నేను ఒత్తుకోవడానికి వీలు ఉండాలి కదా నాకు పిండి అదిని, అందుకని అనమాట. అంతా కూడా ఖాళీ చేసేసుకుంటున్నాను. కొబ్బరికాయ పచ్చడి అది పెట్టేసి అన్ని అన్ని మూతలు పెట్టేసి అన్నీ పక్కకు పెట్టేశాను అనమాట. ఈ పక్కన ఈ లోపు అయితే కుక్కరు పెట్టేశాను అనమాట, శనగపప్పు కుక్కరు పప్పు ఉడుకుతుందని. ఇంకా పరమాన్నం చూడండి గట్టి పడిపోయింది అనమాట. ఇంక ఇందులో కొంచెం పాలు పోయాలి. ఇంకా ఈ పాలని పక్కన పెట్టేశాను. ఇంకా టీ ఉంది కదా అది కూడా వెచ్చబెట్టుకుంటున్నాను అనమాట, కొంచెం తాగుదామని. పక్కనైతే శనగపప్పు కుక్కర్ పెట్టాను. ఇదంతా క్లీన్ చేస్తాను కౌంటర్ టాప్ అంతా కూడా. ఇంక ఇదంతా క్లీన్ చేసుకున్నాను, పని అంతా అయిపోయింది. ఇంకా బెల్లం కూడా చితక్కొట్టి పక్కన పెట్టేసుకున్నాను బొట్లకి. ఈ లోపు అయితే పిల్లకి స్నానం చేయించేసి ఇంక పిల్లని కూడా రెడీ చేస్తాను. రెడీ అయిపోయాక దండం పెట్టుకుంటుంది అనమాట పిల్ల ఇప్పుడైతేను.
ఉండు,
నేను పెట్టి పెట్టుకుంటా, నేను పెట్టుకుంటా.
ఇలా చూడు, దండం పెట్టుకో.
దా.
వచ్చే.
ఇంకా ఈ వీడియోస్ అన్నీ అయితే వదిన తీసింది. మా వదిన అయితే వీడియో తీయమని చెప్పాను. నేను బొబ్బట్లు కాల్చుతున్నాను అనమాట. బొబ్బట్లు కాల్చుతూ వదిన వీడియో తీయంటే తీసింది. ఇంకా ఈ బొబ్బట్లు ప్రాసెస్ వీడియో అంతా కూడా మీకు వీడియో చేసి పెడతానండి, ఎందుకంటే ఈ వీడియో చాలా లెంతీగా అయిపోతుంది, అందుకని ఇంకో వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. బొబ్బట్లు అయితే చాలా బాగా వచ్చాయి. నెయ్యి వేసి కాల్చుకుంటే చాలా బాగుంటుంది అనమాట బొబ్బట్లు. నేను కొంచెం పెద్దగా వత్తకుండా చిన్న చిన్నగా వత్తాను అనమాట, ఎందుకంటే పెద్దగా వత్తడానికి నాకు అవ్వలేదు. అది ఇంకా బాగా పెద్దగా పలచగా వత్తచ్చు, కానీ నేను చిన్న చిన్నగా వత్తాను అనమాట.
నేను కొంచెం ఎలాగో వదిన ఉంటే పక్కన ఇలాంటి పనులన్నీ చేయలేనండి. ఎందుకంటే వదినకి వదిన ఎక్స్పర్ట్ కదా, తన ముందు చేయాలంటే నాకు కొంచెం భయం వేస్తూ ఉంటుంది. నేను అక్కడ అందుకనే నవ్వుకుంటున్నాను అనమాట. వదిన ముందు ఇలాంటివన్నీ చేయడం అంటే నాకు చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళు ఎక్స్పర్ట్ల ముందు మనం చేయలేమండి కరెక్ట్గాను. తను నన్ను ఏమందో, ఇలా చేసావు అలా చేసావు అని ఏమంది, కానీ నాకే భయం అనమాట. తన ముందు చేసుకోవడం కొంచెం భయము. మేము మేమిద్దరం అయితే చాలా క్లోజ్గా ఉంటాము, ఫ్రెండ్స్ అయితే ఫ్రెండ్స్లా ఉంటాం అనమాట. తను నాతో అన్నీ షేర్ చేసుకుంటుంది, నేను తనతో అన్నీ షేర్ చేసుకుంటాను. తను ఎప్పుడు నాకైతే ఒక ఆడపడుచులా కనిపించలేదు, ఒక సిస్టర్లానే కనిపించింది.
లే.
దీనికి ఏమైంది?
వేడి వేడి బొబ్బట్లు.
హ్మ్.
Bye bye.
అది అది చూసావా?
అంతే. నువ్వును అత్త ఓ పక్కన ఉండాలి.
చాలు, కట్ చేసే కట్ చేసే చాలు.
ఇంకా ఈవినింగ్ అయితే ఇక్కడ వీళ్ళు ఇలా సరదాగా ఆడుకుంటున్నారు అనమాట. పిల్లలిద్దరూ మొత్తం ముగ్గురు ఆడుతున్నారు. వీళ్ళిద్దరు ఇలా ఆడుతున్నారు, వాడేమో ఇంకా అలా ఆడుకుంటున్నాడు. మా భోజనాలు అయ్యేటప్పటికి త్రీ అయిందనమాట. అలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ భోజనాలు చేసేటప్పటికి మూడు అయింది. ఇంకా పనులన్నీ అయిపోయాయి అనమాట. పని అయిపోయి ఇంకా ఖాళీగా నేను వదిన కూర్చొని మాట్లాడుకుంటున్నాము. ఈ వీడియోస్ అన్నీ కూడా బ్లోపర్ వీడియోస్ అనమాట. ఏవో మాట్లాడదామని తీసాం కానీ ఏమీ అవ్వలేదు. మధ్యలో వచ్చి మా మేనల్లుడు డిస్టర్బ్ చేసేవాడు అనమాట వీడియో తీస్తూ ఉంటే. మేమిద్దరం చాలా ఫన్నీగా వీడియోలు మాట్లాడుకుంటూ నవ్వుకున్నాం అనమాట మధ్యలోను.
బాగానే వచ్చావు. ఇవాళ లలిత అవతారం, ఇవాళ లలిత అవతారం కాబట్టి వదిన వచ్చింది.
అసలు ఒక్కటి కూడా సరిగ్గా రాలేదు వీడియో అయితేను. ఏవో మాట్లాడుకుందాం, ఏమీ అవ్వలేదు.
ఇంకా గైస్ welcome back to వచ్చిన aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయడం మర్చిపోకండి. ఏంటి వీడియోలో ఈవేళ నా వీడియోలో అయితే వదిన వస్తుందన్నమాట. వదిన అయితే ఈవేళ లలిత అవతారం కాబట్టి వదిన పిలిచాను. ఇంకా వదిన కూడా వచ్చింది. మాట్లాడు వదిన, ఎలా చేసుకుంటున్నావు పూజలన్నీ?
హాయ్ అండి అందరికి.
బాగా చేసుకుంటున్నావా?
బాగా చేసుకున్నాను ఈరోజు.
వదిన కూడా వీడియోలు చేస్తుంది. యూట్యూబ్ కావాలన్నా కూడా కింద కామెంట్ చేయండి, మీకు అలాంటి కంటెంట్ అంతా కూడా షేర్ చేస్తాము.
ఇంకా వదిన వాళ్ళు అయితే ఈవినింగ్ వెళ్ళిపోయారనమాట. ఫోర్ థర్టీ ఆ టైంకి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళాక ఇంకా మళ్ళీ సాయంత్రం పూజ అంతా చేసుకున్నాక ఇప్పుడైతే మా తమ్ముడి తెచ్చాడు బొబ్బాస్కాయ, గుళ్ళో పెట్టారని చెప్పేసి మా తమ్ముడు ఇలా బొబ్బాస్కాయ తెచ్చాడనమాట. ఇదేదో భలే కట్ చేశారని వీడియో అయితే తీశాను, బాగుంది. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఛానల్లో ఫుల్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఒక్కసారి చెక్ చేయండి. Thank you guys for watching the video. Bye.